సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునే సంఘటన. ఈ రాష్ట్రంలో ఉన్న దళితులు అభద్రతా భావంలో ఇబ్బంది పడుతున్న సంఘటన. కంచెనే చేను మేసినట్టుగా బాధితులకు అన్యాయం జరిగితే న్యాయాన్ని చేయాల్సినటువంటి పోలీసులే విచక్షణారహితంగా గొడ్డును బాదినట్టుగా బాది అభం శుభం తెలియని రెక్కాడితే గాని డొక్కాడని కుటుంబాలకు చెందినటువంటి అనేక మంది చావులకు కారణమవుతున్నటువంటి పోలీస్ వ్యవస్థ అంటే సభ్య సమాజం ఈరోజు చీకొట్టుకునే పరిస్థితి దాపురించింది. రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నగరానికి కూతవేటు దూరంలో ఉన్న షాద్నగర్ అన్ని రంగాల్లో షాద్నగర్ పట్టణం అభివృద్ధి అవుతుందని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రులు, వివిధ అధికారులు పెద్ద ఎత్తున మాట్లాడుతున్న సందర్భంలో షాద్నగర్ పట్టణంలో దళిత వాడలో నివాసం ఉంటున్న సునీత, భీమయ్య అనే దంపతులు దొంగతనం నెపంతో జై భీమ్ సినిమా తరహాలో ఒక అమాయకురాలైనటువంటి సునీతని ఎవరో ఒక వ్యక్తి దొంగతనం చేసిందని చెప్పి ఫిర్యాదిస్తే ఆ ఫిర్యాదు పట్ల ఎలాంటి విచారణ జరపకుండా, ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా ఇష్టానుసారంగా Shadnagar detective inspector Ramreddy, police Patel, వెనకటికి పోలీసు పటేల్ అని చెప్పి ఒక వ్యవస్థ ఉండేది. ఆ వ్యవస్థని మళ్ళీ రుచి చేయించినటువంటి వ్యక్తి డిఐ రామరెడ్డి. ఆయన రెడ్డి కుల దురహంకారంతో అదే ప్రాంతంలో నమస్తే తెలంగాణ రిపోర్టర్ పది తులాల బంగారం పోయిందని చెప్పి గగ్గోలు పెట్టి అనేక సార్లు ఫిర్యాదు చేసినా కానీ పట్టించుకున్నటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో అమాయకమైనటువంటి సునీత దంపతులు రోజు కూలీ చేసుకొని వాళ్ళకున్న ఒక్కగానొక్క కొడుకు కుటుంబం క్షేమంగా వాళ్ళ కష్టం వాళ్ళు చేసుకుంటూ బతుకున్న సందర్భంలో వారిని చాలా దయనీయంగా కొట్టడం జరిగింది. ఈ సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ సంఘటన వింటుంటేనే ఒళ్ళు గగ్గుళ్ళు పొడిచేటువంటి భయానక వాతావరణంలో ఇవాళ ప్రజలు ఉన్నారు. మన పక్కనే ఎక్కడో తమిళనాడులో కాదు, ఎక్కడో ఎక్కడెక్కడో కాదు, సాక్షాత్తు తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నగరానికి అతి సమీపంలో ఉన్న షాద్నగర్ పట్టణం. ఈ పట్టణంలో అంబేద్కర్ కాలనీలో ఒక R M P doctor R M P doctor Ambedkar కాలనీలో ఉండి ఆయన నిజంగా ఇప్పుడు పోలీసు వాళ్ళు ప్రశ్నించాలనుకుంటే, పర్యవేక్షణ చేయాలనుకుంటే ఆ ఆర్ఎంపీ డాక్టర్కు ఎక్కడి నుంచి ఆదాయం వస్తుంది? ఆయన నిజంగా సర్టిఫైడ్ డాక్టరా కాదా? పేద ప్రజల యొక్క రక్త మాంసాల్ని రక్త మాంసాల్ని తీసుకొని డబ్బు సంపాదించిన ఆర్ఎంపీ డాక్టర్ ఇరవై రెండు తులాల బంగారం పోయిందని చెప్పి సునీత అనే పర్సన్ పైన కంప్లైంట్ చేస్తే హుటాహుటిన రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఏ సమస్య మీద స్పందించినటువంటి డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ అత్యుత్సాహం ప్రదర్శించి ఆవిడను వెంటనే పోలీస్ స్టేషన్ కు తీసుకొని పోయి విచారణ చేశారు. ఇరవై నాలుగో తేదీ రోజు ఈ సంఘటన జరిగితే ముప్పై తేదీ వరకు ఆమెను పలు దఫాలుగా విచారణ పేరుతోటి తీసుకొచ్చి వాళ్ళ భర్తను కొట్టడం జరిగింది. ఇంకో దౌర్భాగ్యమైన పరిస్థితి, పదమూడు సంవత్సరాల పిల్లవాడు జగదీష్ అనేటువంటి వాళ్ళ కొడుకును కూడా దారుణంగా కొట్టడం జరిగినటువంటిది ఆ బాధితురాలు చెప్తుంటే కళ్ళకు నీళ్ళు నీళ్లు వస్తున్న సందర్భంగా మనకు కనిపిస్తా ఉంది. ఇలాంటి సంఘటనల్లో అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో? పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు? పోలీసు వాళ్ళు రక్షణ రక్షక భటులు అంటారు వాళ్ళని. రక్షక భటులే భక్షక భటులుగా మారి ఈరోజు చాలా మండలాల్లో ఉన్నటువంటి సిఐలు కానీ, ఎస్ఐలు కానీ, కానిస్టేబుల్స్ కానీ ప్రజలకు రక్షణ కల్పించేది పోయి వాళ్ళ పట్ల భక్షకులుగా తయారైనారు. కనీసం ఒక బాధితుడు ఏదైనా సమస్య మీద పోలీస్ స్టేషన్కు వెళ్ళి ఫిర్యాదు ఇవ్వాలంటే కూడా పోలీసు డ్రెస్సును చూసి భయపడేటువంటి పరిస్థితిలో ఇవాళ పోలీస్ వ్యవస్థ నడుస్తుంది. గత ప్రభుత్వాలు ఫ్రెండ్లీ పోలీసింగ్, రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ ఫ్రెండ్లీగా వ్యవహరించాలని చెప్పి డీజీపీ, ఐజీ స్థాయి లాంటి వాళ్ళు ఎవరన్నా మీ పోలీస్ స్టేషన్కి వచ్చి ఏదైనా సమస్య మీద వస్తే, ఫిర్యాదు చేయడానికి వస్తే వారిని గౌరవించి వాళ్ళ సమస్య వినండి, వాళ్ళ సమస్య పరిష్కరించే విధంగా ప్రయత్నం చేయండి అని చెప్తే ఇవాళ కింది స్థాయి అధికారులు, ఏసీపీ, సిఐ, ఎస్ఐ లాంటి అధికారులు పేద ప్రజలు డబ్బులు ఎవరిస్తే వారికి న్యాయాన్ని అమ్ముకొని పేద ప్రజలకు పూర్తిగా అన్యాయం చేసే పరిస్థితుల్లో ఇవాళ పోలీస్ వ్యవస్థ రాష్ట్రంలో కొనసాగుతుంది. ఈ రాష్ట్రానికి ఒక హోమ్ మినిస్టర్ లేడు. రాష్ట్ర ముఖ్యమంత్రి హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి సిచ్యువేషన్లో అసలు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, పేద ప్రజలకు న్యాయం జరుగుతుందా జరుగుతున్నటువంటి విషయాన్ని మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఈరోజు సునీత ఎవరైతే షాద్నగర్లో వారిపైన పోలీసు వాళ్ళు దాడి చేశారని చెప్పి ఆ సంఘటన చూస్తూ ఉంటే అసలు పోలీస్ వ్యవస్థకి థర్డ్ డిగ్రీ ప్రయోగించాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎట్టి పరిస్థితుల్లో థర్డ్ డిగ్రీ ప్రయోగించాల్సిన అవసరం లేదు. థర్డ్ డిగ్రీ అనేది పూర్తిగా ఇల్లీగల్. అసలు వాస్తవానికి చట్టాలు చాలా స్పష్టంగా చెప్తున్నాయి. ఈ చట్టాలపైన పూర్తిగా అవగాహన లేనటువంటి వాళ్ళని, అధికారుల్ని పోలీస్ వ్యవస్థలో పెట్టి తూతూ మంత్రంగా ఉద్యోగాలు చేసి శాలరీలు తీసుకున్నటువంటి పోలీస్ వ్యవస్థ ఈరోజు ఇలాంటి వాళ్ళ పట్ల మొత్తం ఈ ఈ రాష్ట్రంలో ఈ పది సంవత్సరాల్లో దాదాపు పద్నాలుగు లాకప్ డెత్లు జరిగినాయి. సునీత చనిపోయే దాంట్లో ఏం లేదు. ఆమె చనిపోయినా కానీ చనిపోయేటువంటి సిచ్యువేషన్ ఉంది. ఆమె చనిపోయిన దాంట్లో తక్కువేం లేదు. దారుణంగా కొట్ట కొట్టవలసిన అవసరం ఏమొచ్చింది? గత ప్రభుత్వాలు కూడా మరియమ్మ లాకప్ డెత్ కానీ, తర్వాత మెదక్లో ఖాదిర్ ఖాన్ అనేటువంటి వ్యక్తి లాకప్ డెత్లో కానీ, ఇవన్నీ అసలు పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది? వెనకటి రా రోజుల్ని మళ్ళీ తీసుకొచ్చి అంటే అన్యాయం చేసినటువంటి వాళ్ళని పక్కన పెట్టి న్యాయంగా ఉన్నటువంటి వాళ్ళని ఈరోజు విచక్షణారహితంగా కొట్టి పోలీస్ వ్యవస్థ అంటే ఒక భయానక వాతావరణం క్రియేట్ చేసే విధంగా ఉన్నది. సో మనకిప్పుడు ఈ సంఘటన సంబంధించి డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ రామరెడ్డి మరియు ఐదు మంది సంకట చేశారని చెప్పి చెప్తా ఉన్నారు. అవినాష్ మహంతి సైబరాబాద్ కమిషనర్ గారు వారిని వెంటనే సస్పెండ్ చేసినామని చెప్తా ఉన్నారు. కానీ ఈ సంఘటనలు గతంలో చాలా జరిగినాయి, మళ్ళీ పునరావృతం అవుతా ఉన్నాయి. మళ్ళీ ఇదే డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ టెన్ డేస్లో ట్వంటీ డేస్లో ఖచ్చితంగా మళ్ళీ ఛార్జ్ తీసుకుంటాడు, హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది ఇది. కానీ ఈ రకంగా ఉంటే ప్రజాస్వామికవాదులకి ప్రజలకి ఏం భరోసా ఇవ్వబోతున్నారు పోలీస్ అధికారులు కానీ, రాష్ట్ర రాజకీయ నాయకులు కానీ, ప్రభుత్వాన్ని పాలించేటువంటి పాలకులు కానీ? వెంటనే ఒక సంఘటన జరిగినప్పుడు పోలీసు వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే, నిజంగా పోలీసు వాళ్ళు తప్పు చేశారని చెప్పి తెలిస్తే వారిపైన చర్యలు ఉంటాయని చెప్తా ఉన్నారు. సాక్షాత్ ఒక బాధితురాలు చెప్తా ఉన్నది, వాళ్ళ కొడుకు చెప్తా ఉన్నాడు, బాలవాక్కు బ్రహ్మవాక్కు అంటారు. ఆ పిల్లవాడు చెప్తా ఉన్నాడు, మా మమ్మీని ఎలా ఏ రకంగా కొట్టారు, కాళ్ళకు కట్టేసి అసలు వివస్త్రం చేసి, సిగ్గుండాలి వాళ్ళ పోలీస్ వ్యవస్థలో పనిచేస్తుంటారు వాళ్ళకి. ఈ సంఘటనలో మీ భార్యని మీ తల్లిని ఊహించుకోండి ఆ లాకప్ డెత్ లో. ఇదే సంఘటన మీ ఇంట్లో జరిగితే అసలు ఈ ఇన్స్పెక్టర్ డిఐ రామరెడ్డి అనేవాడు వాడు మనిషా దున్నపోతా, వానికి విచక్షణ ఉందా అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం ఇవాళ. నీకు ఉద్యోగం ఇచ్చింది పేదవాళ్ళని కొట్టడానికా? నీకు ఉద్యోగం ఇచ్చింది పేదవాళ్ళని కొట్టడానికా? నీ మానసిక స్థితి కరెక్ట్ ఉందా లేదా తెలుసుకోవాల్సిన అవసరం ఇవాళ ఉన్నతాధికారులు పోలీసు వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళని వాళ్ళ యొక్క సైకలాజికల్ గా ఏ రకంగా ఉన్నారని చెప్పి వాళ్ళని ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలి, వారికి ఎప్పటికప్పుడు శిక్షణ ఇవ్వాలి. ప్రత్యక్షంగా చాలా మంది మన కంప్లైంట్స్ వస్తా ఉన్నాయి. ఎక్కడ కూడా పోలీస్ స్టేషన్ అంటే ఒక భయానక వాతావరణంలో ఇవాళ ప్రజలు భయపడతా ఉన్నారు. వెనకటి రోజులు మళ్ళీ వస్తా ఉన్నాయి. ఏకే మహంతి గారు, అవినాష్ మహంతి గారు చెప్తా ఉన్నారు సస్పెండ్ చేశామని చెప్తా ఉన్నారు. సస్పెండ్ కాదు, పోలీసు వాళ్ళు తప్పు చేశామని తెలిస్తే కనుక మేము వారిని పైన యాక్షన్ తీస్తామని చెప్తా ఉన్నారు. తప్పు చేసింది చాలా స్పష్టంగా కనిపిస్తున్నది. సీసీ కెమెరాలు ప్రతి పోలీస్ స్టేషన్ లో సీసీ కెమెరాలు పద్దెనిమిది నెలల బ్యాకప్ తో సహా ఉండాలి అని చెప్పి హైకోర్టు, సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. ఖాదిర్ ఖాన్ హత్య జరిగినప్పుడు పద్దెనిమిది నెలల సీసీ ఫుటేజ్ ఖచ్చితంగా ఉండాలని చెప్పింది. మరి ఈ రామరెడ్డి ఏం చెప్తా ఉన్నాడు అంటే మేము ఆమెను తీసుకొచ్చినాం మళ్ళీ పంపించినామని చెప్తా ఉన్నాడు. తీసుకొచ్చిన ఫుటేజ్ తర్వాత పంపించిన ఫుటేజ్ రెండింటిని కూడా బయట పెట్టాలి కదా, ఆ రకంగా ఏం లేదు. ఇవన్నీ కూడా బోగస్.